వైసీపీ నేతల అరాచకాలు పరాకాష్ఠకు చేరాయి. ఇప్పటిదాకా నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో చేసిన అరాచకాలన్నీ చెప్పుకుంటూ పోతే చేట భారతం అయింది అంటారు. భారతమే పెద్ద పుట్ల పుట్లు ఉంటుంది, చేట భారతం అంటే ఇంకా పెద్దగా అవుద్ది. అవన్నీ చెప్పడం సాధ్యం కాదు. తాజాగా పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం నడిగడ్డలో తెలుగుదేశం పార్టీకి చెందిన ఎక్కల వెంకటేశ్వర్లు అనే రైతు మిర్చి పొలాన్ని అర్ధరాత్రి ట్రాక్టర్ పెట్టి దున్నేశారు. అంటే వైసీపీ గ్రామ స్థాయి నాయకులు వారి అరాచకాలు ఏ రేంజ్కి వెళ్ళాయో కళ్ళకు కట్టారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన కొత్తలో ఒక గ్రామంలో ఒక నాలుగైదు ఇల్లు టీడీపీ వాళ్ళకి ఓటు వేశారు, వైసీపీకి వేయలేదని వారు నడవడానికి వీల్లేదని రోడ్డుకి అడ్డంగా గోడ కట్టారు. మేడికొండూరు దగ్గర టీడీపీకి చెందిన నాయకులంతా వెళ్ళారు. అవి మనం చూసాం. అసలు నడవడానికే వీలు లేదు, మీకు అసలు ఈ రోడ్డు లేదని. గ్రామాల్లో ఇలాంటి అరాచకాలు చూస్తూనే ఉన్నాం. తాజాగా గతంలో రాయలసీమలో ఫ్యాక్షనిస్టులు ఒకడి ఆర్థిక మూలాలు ఒకటి దెబ్బ తీయడానికి వాడి తోటలు పొలాలు అర్ధరాత్రి రౌడీ మోహన్లు పంపించి నాశనం చేయించేవాళ్ళు. ఎందుకంటే వాడు ఆర్థికంగా దెబ్బతీస్తే ఇప్పుడు పోరాటం చేయలేడని. ఈ పాలెగాళ్ళు ఈ సంస్కృతి వినుకొండ మాచర్లకు కూడా విస్తరించారు. అంటే రాజ్య విస్తరణ అంటారే, అదే పాలెగాళ్ళ విస్తరణ. వినుకొండ నియోజకవర్గం నడిగడ్డలో ఎక్కల వెంకటేశ్వర్లు టీడీపీకి ఓటు వేశాడు. వైసీపీ కండావ కప్పుకోవాలని ఎంత ఒత్తిడి తెచ్చి భయపెట్టినా కూడా చివరికి బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే ఫోన్ చేసినా కూడా వినలేదట. దాంతో వీడు పని ఇట్టా ఉందని వాడు ఏం చేస్తున్నారు అని ఒకసారి అడిగితే ఆయన వ్యవసాయం చేసుకుంటాడు, సాధారణ రైతు. అంటే ఏం పంటలు వేసాడు? మిర్చి పంట. మరి ఇంకెందుకు కానీ అన్నాడు. అర్ధరాత్రి ట్రాక్టర్ తీసుకెళ్లి పొలం అంతా దున్నేశారు. పంట చేతికి వచ్చే సమయంలో మిర్చి పంటకి ఇంక డిసెంబరు జనవరి వరకు పెట్టుబడి మొత్తం అవుతుంది. ఆ తర్వాత పంట వచ్చింది. ఎకరాకి లక్షన్నర పెట్టుబడి పెట్టి రెండు లక్షలు పెట్టుబడి పెట్టి సాగు చేసిన మిర్చి పంటని దున్నివేయటానికి వైసీపీ నాయకులు తాలిబన్ల రూపంలో దండెత్తి వస్తున్నారు. ఆ బాహుబలిలో అక్కడ విలన్లు ఉంటారు. ఆ విలన్ కన్నా కూడా వీరు పెద్ద విలన్లాగా తయారయ్యారు. తాలిబన్ల పరిపాలన మించిపోయింది. ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఇట్లా పంటలు నాశనం చేసుకునే సంస్కృతి లేదు ఎక్కడ, నేను వినలా. తాజాగా వైసీపీ పరిపాలనలో పాలెగాళ్ళు ఏ రేంజ్లో తెగబడ్డారో ఒకసారి ఆలోచించండి. మరోసారి గెలిస్తే ఏ రేంజ్కి పోతారో కూడా ఊహించడం కష్టం. పొలాలు ఇప్పటికే గుంజుకుంటున్నారు, భూములు ఒంగోలులో చూసాం.
స్థలం ఓనర్కి తెలియకుండా స్థలం అమ్మేస్తున్నారు, మళ్ళా దాన్ని ఇంకొకరికి అమ్ముతున్నారు. కలెక్టర్ తెలియకుండా కలెక్టర్ సంతకాలు కూడా ఫోర్జరీ చేస్తున్నారు. ఇంకొకసారి గెలిస్తే ఎవడి ఆస్తులు ఎవడి పేరు మీద ఉన్నా కూడా వారులే అమ్ముకుంటారు, తాకట్టు పెడతారు బ్యాంకుల్లో. ఒకసారి ఆలోచించండి, రాబోయే ఎన్నికల్లో సరైన నిర్ణయం తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైతులకు జరుగుతున్న అన్యాయంపై నోరు విప్పండి.